Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? గన్నవరం అనే ఊరిలో రామయ్య, కాంతమ్మ అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. నిజానికి వీరిది చాలా దూరంలో ఉన్న మారుమూల గ్రామం. అక్కడ వీరికి పనిలేమీ దొరక్కపోవడంతో గన్నవరం వలస వచ్చి అరకాసు బంగారాన్ని అమ్మి ఎకరా పొలాన్ని కవులకు తీసుకొని జీవిస్తున్నారు. కొంతకాలానికి వీరికి ఒక కూతురు జన్మించింది. రామయ్యకు కూతురు పుట్టిన వేళ విశేషం దశ తిరిగింది. ఆ సంవత్సరం రెండింతల పొలం పండించాడు. అందరూ లక్ష్మీదేవి కడుపున పుట్టింది అని అన్నారు. రామయ్య దంపతులు తమ బిడ్డకు ధనలక్ష్మి అని పేరు పెట్టారు. కూతుర్ని తన అదృష్ట దేవతని తలిచేవారు.
కాంతమ్మ, మన జీవితాన్ని బాగు చేయడానికి అదృష్టం మన అమ్మాయి రూపంలో వచ్చిందే. మన అమ్మాయి మహాజాతకురాలు. చూసావా, ఇంతకాలం మన పొలంలో ఎంత మంచి పంట వేసినా, రేయింబవలు కష్టపడి నీళ్లు పెట్టి ఎంత చేసినా చివరకు పంట మీద వచ్చినవి కవుల డబ్బులకి పోగా మనం తినడానికి కూడా సరిపోయేవి కాదు. ఇప్పుడు చూడు, మన ధనలక్ష్మి పుట్టగానే ఈ సంవత్సరం పంట రెండింతలు పండింది. కవులకు తినటానికి పోగా ఇంకా డబ్బు కూడా ఆదా చేయగలిగాము. అంతా మన ధనలక్ష్మి పుట్టిన వేళ విశేషమే.
అవునండి, ఆ తల్లి లక్ష్మీదేవి మన కష్టాన్ని గుర్తించింది. అందుకే మనల్ని గొప్పవాళ్ళను చేయడానికే మన అమ్మాయి రూపంలో వచ్చింది. నిజంగా మన అమ్మాయి అదృష్ట జాతకురాలండి. ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్లేనండి.
ఓ రామయ్య గారు, మన సోమయ్య డబ్బులు అవసరపడి అర ఎకరా పొలాన్ని తక్కువ ధరకు అమ్ముతున్నాడంట. వెంటనే కొనేయండి రామయ్య. ఎలాగో మీకు కూతురు పుట్టిన వేళ విశేషం, ఈ సంవత్సరం బాగా పొలం పండింది కదా. అవును పాపయ్య, మా ధనలక్ష్మి నిజంగా గొప్ప అదృష్టవంతురాలు. మా అమ్మాయి పుట్టినాక నాకు బాగా కలిసి వచ్చింది పాపయ్య. అయినా సోమయ్య పొలం ఎందుకు అమ్ముతున్నాడో ఒక్కసారి కనుక్కో పాపయ్య. నీ కష్టం కూడా ఉంచుకోండిలే.
అలా కూతురు ఎదుగుతూ ఉన్న కొద్దీ ప్రతి సంవత్సరం రెండింతల పొలం పండిస్తూ కవులకు ఇంటికి ఖర్చులకి పోగా మిగిలిన డబ్బుతో పొలాన్ని కొన్నాడు. ఇక కూతురు ధనలక్ష్మి పెద్దదైపోయింది. రామయ్య సొంత ఎడ్ల బండ్లు, పెద్ద బంగ్లా కారు కొన్నాడు. తన భార్యకు కూతురికి బంగారము కొన్నాడు. ఇరవై ఎకరాల ఆసామి కూడా అయ్యాడు.
ప్రతిరోజు రామయ్య బయటికి వెళ్ళేటప్పుడు తన కూతురు ధనలక్ష్మి ఎదురు వస్తేనే బయటికి వెళ్ళేవాడు.
అమ్మా ధనలక్ష్మి, ఏది ఒక్కసారి నీ నోటితో ఈ సంవత్సరం మన పొలం మూడింతలవుతుంది, పంట పండుతుంది అని పలుకు తల్లి.
నానా, నీ పిచ్చి గాని రేయింబవలు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని పంటలు పండించి ఇంతటి వాడివయ్యావు. ఇంకా ఈ నమ్మకాలేంటి నానా? నువ్వు పడే కష్టం వల్లే పంట పండుతుంది. సరేలే, నీ నమ్మకాన్ని నేనెందుకు కాదనాలి నానా? ఈ సంవత్సరం ఎప్పటికంటే మూడింతల పంట పండుతుంది నానా, సరేనా?
ఇప్పుడు నాకు సంతోషంగా ఉందమ్మా, నువ్వెదురొచ్చావుగా, ఈరోజు నాకంతా మంచే జరుగుతుందమ్మా.
అప్పుడే మొదలెట్టారా తండ్రి కూతుల ముచ్చట్లు?
కాంతమ్మ, ఈరోజు చెరువు కింద మన పొలంలో నాట్లు వేస్తున్నారు. సీతమ్మ ముఠా వాళ్ళు నాట్లు కొప్పుకున్నారు. నేను త్వరగా వెళ్ళాలి. అలాగే నేను మధ్యాహ్నం ఇంటికి రాను. నువ్వే పొలం దగ్గరికి మన పనివాడు రాజుతో పంపించు, సరేనా?
అమ్మా, ఈరోజు నేను గోరింట పెట్టుకోవాలనుకుంటున్నా. అందుకని నేను ఊరి బయట శాంతమ్మ ఇంటికి వెళ్ళి గోరింటా కోసుకొచ్చుకుంటానమ్మా. ఎందుకే ఒక్కదానివి బయటకు వెళ్ళకు? గోరింటాకు లేదు గీరింటాకు లేదు. ఒకవేళ నీకు అంతకు గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తే మన రాజుతో చెప్పి కోసుకురమ్మంటానులే. ఆడపిల్లవి నువ్వు ఇంటి పట్టునే ఉండు.
తప్పు కాంతమ్మ, అలా మాట్లాడకు. ఆడపిల్ల అయినంత మాత్రాన బయటకు వెళ్ళొద్దంటే ఎలా? తల్లి, నువ్వు వెళ్ళి స్వేచ్ఛగా గోరింటకు తెచ్చుకో తల్లి.
సరేలే, నేను మాత్రం కాదంటానా? మన రాజు వచ్చాక తోడు తీసుకొని గోరింటాకు తెచ్చుకుందువులేవమ్మా, సరేనా?
అమ్మగారు త్వరగా రమ్మన్నారంట, ఏమన్నా పనుందా అమ్మా?
అవును రాజు, ఈరోజు మన చెరువు పక్క పొలంలో నాట్లు వేస్తున్నారంటగా. అయ్యగారు అన్నానికి ఇంటికి రాడట. అందుకని ఇందులో అన్నం పెట్టాను. పొలానికి వెళ్ళి అయ్యగారికి ఇచ్చి త్వరగా ఇంటికి వచ్చేయ్. మా ధనలక్ష్మి శాంతమ్మ ఇంటికి వెళ్ళి గోరింటాకు తెచ్చుకుంటానంటుంది. ఆమెకు కాస్త తోడుగా వెళ్ళిరారా.
అయ్యగారు, అమ్మగారు అన్నం పంపించారు. ఇప్పటికే చాలా ఆలస్యం అయింది, త్వరగా వచ్చి అన్నం తినండి. అది సరే గాని రాజు, ఈ లోపు నువ్వు వెళ్ళి చెరువు పక్కన మన పొలంలోకి తూములు పెట్టాను. నీళ్లు సరిగా వస్తున్నాయో లేదో ఒక్కసారి వెళ్ళి చూసిరారా. సరేలేండి అయ్యగారు, ఆ తూములు చూసి నేను త్వరగా ఇంటికి వెళ్ళాలయ్యా. అమ్మగారు త్వరగా ఇంటికి రమ్మన్నారు. అమ్మాయి గారు గోరింటా కోసం బయటికి వెళ్ళడానికి నన్ను తోడుగా వెళ్ళి రమ్మన్నారయ్యా. ఆ సరేలే రాజు, వెళ్ళు వెళ్ళు, ఆ తూములు చూసిపోరా అయితే.
రాజు, నీకు ఇది తెలుసా? గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడట.
ఏమోనమ్మాయి గారు, నాకేమీ తెలీదు. ఇదిగోండి అమ్మాయి గారు, శాంతమ్మ ఇంటికి వచ్చాం. నేను ఇక్కడే ఉంటాను కానీ మీరెళ్ళి త్వరగా గోరింటా కోసుకొని రండి. మళ్ళీ చీకటి పడిందంటే అమ్మగారు నన్ను తిట్టుద్ది.
ఏమండి, మన అమ్మాయికి పెళ్ళిడొచ్చింది, మంచి సంబంధం చూడాలండి. ఒక్కసారి పేరయ్యకు కబురు చేయండి.
దానికేమే, అది అదృష్ట జాతకురాలు. మనకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా అదే కదా. నేను సంపాదించిన ఆస్తి మొత్తం దానిదే. అసలు మన ధనలక్ష్మిని పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయికి రాసి పెట్టి ఉండాలే. నువ్వేమి ఆందోళన చెందకు. మన అమ్మాయి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తాను.
అలా రామయ్య పంటలు బాగా పండిస్తూ, భూములు కొంటూ, డబ్బులు సంపాదిస్తూ బాగా ఆస్తిపరుడుగా మారాడు. అయితే ఉన్నట్టుండి ఏమైందో ఏమో గాని ఉన్నట్టుండి రామయ్య భార్య హఠాత్తుగా మంచాన పడి మరణించింది. వేసిన పంటలు సరిగా పండక నష్టం వచ్చింది. క్రమ క్రమంగా రామయ్య పరిస్థితి తారుమారైపోయింది. అప్పులు ఎక్కువై ఉన్న పొలాలు, ఇల్లు, బంగారం అమ్మేశాడు. ఇప్పుడు కూతురుతో కలిసి ఒక పూరి గుడిసెలో ఉంటున్నాడు. పాపం రామయ్య మనోవ్యధతో మంచాన పడ్డాడు. ఊళ్ళో అందరూ కూతురు దురదృష్ట జాతకురాలన్నారు. తల్లిని మింగేసింది అన్నారు.
అమ్మా లక్ష్మి, నువ్వు పుట్టిన దగ్గర నుంచి నాకు కలిసి వచ్చి పంటలు రెండింతలు పండి సెంటు భూమి కూడా లేని నేను ఇరవై ఎకరాల ఆసామినయ్యాను. బంగ్లా కొన్నాను. నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాను. ఉన్నట్టుండి ఆ దేవుడు ఎందుకు ఇలా చేశాడో తెలియడం లేదు. నేను ఆస్తంతా పోగొట్టుకోవడమే కాకుండా మీ అమ్మను కూడా పోగొట్టుకొని నేను ఇప్పుడు మంచాన పడి నిన్ను దిక్కులేని దాన్ని చేస్తున్నాను. ఇప్పుడు నీ భవిష్యత్తు తలుచుకుంటేనే నాకు చాలా బాధ వేస్తుందమ్మా.
నానా, ఎన్నో ఆట్లుపోట్లు తట్టుకొని మీరు ఎంతో పైకి వచ్చారు. అలాంటి మీరేనా ఇలా మాట్లాడుతుంది? మీరేమి నా గురించి దిగులు పెట్టుకోకండి నాన్నగారు.
అమ్మా, నీ ఆత్మవిశ్వాసం నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. కానీ నేనెంతకాలం బ్రతుకుతానో తెలియడం లేదమ్మా. అందుకని ఇక్కడికి దూరంగా భీమవరం అనే పట్నం ఉంది. అక్కడ నా స్నేహితుడు రవి ఉన్నాడు. అతను పెద్ద బట్టల వ్యాపారి. వెంటనే వెళ్ళి జరిగింది చెప్పు. వాడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడమ్మా.
అలా కూతురికి చెప్పి ఆ రాత్రే మరణించాడు. ఇక దిక్కుమొక్కు లేక లక్ష్మి పుట్టిన ఊరు విడిచి పోతుండగా దారిలో రాజు నేను కూడా వస్తానన్నాడు. రాజుతో కలిసి తండ్రి స్నేహితుని కలవడం కోసం పట్నం బయలుదేరారు.
రాజు అమ్మాయి గారికి ధైర్యం చెప్తూ ఇలా అన్నాడు.
మరేం కాదులేండి అమ్మాయి గారు, మీకంతా మంచే జరుగుతుంది. మీరు చాలా గొప్పవాళ్ళు అవుతారు. మీ గొప్పదనం చూసి ఈ రోజు మిమ్మల్ని చూసి నవ్వినోళ్ళంతా రేపు పొద్దున ముక్కు మీద వేలు వేసుకుంటారు. మీ పక్కన పనోళ్ళ నేను కూడా ఉంటాను అమ్మాయి గారు.
అక్కడ కొంతమందిని అడిగి చిరునామా తెలుసుకుని వెళ్ళి అతనిని కలిసి జరిగింది మొత్తం వివరించింది.
నువ్వు రామయ్య కూతురువా? అమ్మా నాన్న మరణించారా? అయ్యో, ఆ దేవుడు ఎంత చెడ్డవాడు, మంచి వాళ్ళనే ముందు తీసుకెళ్తాడు. అమ్మా, ఈ రోజు నేనింత గొప్ప స్థితిలో ఉన్నానంటే అంతా మీ నాన్న దయవల్లే తల్లి. ఆనాడు సైకిల్ మీద బట్టల మూటలు పెట్టుకొని ఊరూరు తిరిగి అమ్ముకునేవాణ్ణి. నాకు ఆర్థిక సహాయం చేసి పట్నంలో బట్టల దుకాణం పెట్టించాడమ్మా. మీ నాన్న దయ వల్ల అది అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు చుట్టుపక్కల పట్టణాలలో నా వ్యాపారం మొదటి స్థానంలో ఉంది. ఏమే, ఎవరొచ్చారో చూడు. నేను రోజు చెబుతుంటానే, మనం ఇలా ఉండడానికి కారణమైన నా స్నేహితుడు రామయ్య అని తన కూతురు లక్ష్మి. ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో పనివాడు. విధి వక్రించి ఇక్కడికి వచ్చారే. ఈ రోజు నుంచి లక్ష్మి మన కూతురు. ఆ రాజు కూడా మన ఇంట్లో నీకు చేదోడు వాదుడుగా ఉంటాడు. లక్ష్మి, నువ్వేం భయపడకు తల్లి, ఇది నీ ఇల్లే అనుకో. నిన్ను గొప్పదాన్ని చేసే బాధ్యత నాదే తల్లి. ఈ విధంగానైనా నా స్నేహితుడు రుణం తీర్చుకుంటానమ్మా.
మర్నాడు పొద్దున్నే లక్ష్మిని తన బట్టల దుకాణానికి తీసుకెళ్ళి తన తర్వాత బట్టల వ్యాపారాన్ని చూసుకునే బాధ్యత లక్ష్మికి అప్పగించాడు. రాజుని లక్ష్మికి చేదోడుగా ఉంచాడు. కొంతకాలానికే లక్ష్మి తన తెలివితేటలతో రవి బట్టల వ్యాపారాన్ని పదింతలు చేసింది. ఇప్పుడు ప్రతి పట్టణంలో రవి బట్టల దుకాణాలు వెలిశాయి. ఇంత అభివృద్ధికి కారణమైన లక్ష్మిని రవి చాలా అభినందించాడు.
లక్ష్మి, నీ తెలివితేటలతో రెండింతలు సాగుతున్న నా వ్యాపారాన్ని పదింతలు చేసి ఎంతో లాభాన్ని తెచ్చిపెట్టావు. నీ వల్లనే ఇంత లాభం వచ్చింది కాబట్టి లాభం డబ్బుల్లో సగం నీకు ఇస్తున్నానమ్మా. ఇంతకీ ఈ డబ్బులతో ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా? నాకంటే పెద్ద బట్టల దుకాణం పెట్టించమంటావా, లేక ఖరీదైన కొన్ని బంగ్లాలు కొనమంటావా?
డబ్బుంటేనే మనిషిగా, డబ్బు లేకపోతే ముఖం చాటేసే మనుషులున్న సమాజంలో ఎప్పుడో మా నాన్న మీకు సహాయం చేసింది గుర్తుపెట్టుకొని కష్టకాలంలో అండగా నిలిచి నన్ను ఇంత దానిగా తయారు చేసిన మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను బాబాయ్.
ఈ డబ్బుతో మా ఊరు వెళ్ళి మా అమ్మా నాన్న ఏ ఆస్తినైతే కష్టపడి సంపాదించి తిరుగు అప్పుల పాలై అంతా పోగొట్టుకొని దిగులుతో మరణించారో అవన్నీ తిరిగి నిర్మించాలనుకుంటున్నాను బాబాయ్. మమ్మల్ని చూసి నవ్విన వాళ్ళ ముందు తలెత్తుకొని బ్రతకాలని ఉంది బాబాయ్.
ఆహా, రామయ్య ఎంత గొప్ప కూతుర్ని కన్నాడో తల్లి. ఎంత గొప్పగా ఆలోచిస్తున్నావమ్మా. ఆస్తుల కోసం తల్లిదండ్రులను అనాథాశ్రమంలో పెట్టి హింస పెడుతున్న కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు ఉన్న ఈ రోజుల్లో ఆడపిల్లవైనా ఓడిపోయి తిరిగి లేచి కష్టపడి గొప్పదానివయ్యి తండ్రి ఆస్తిని పేరుని నిలుపుదామనుకుంటున్నావు. నీది ఎంత గొప్ప గుణం తల్లి. అలాగే నువ్వు చెప్పినట్లే చెయ్యమ్మా. నిశ్చింతగా నువ్వు నీ ఊరు వెళ్ళి మీ నాన్న పేరు నిలబెట్టు తల్లి. ఈ డబ్బే కాదు, నేను కూడా ఇంకా డబ్బు ఇస్తాను. తీసుకువెళ్ళి మళ్ళీ నీకెప్పుడు కష్టం వచ్చినా ఈ బాబాయ్ ఉన్నాడన్న సంగతి మర్చిపోకు తల్లి.
తనకు ఇన్నాళ్ళు అండగా ఉన్న రవి దంపతులకు ధన్యవాదాలు చెప్పి డబ్బు తీసుకొని కారులో తన ఊరు బయలుదేరింది. ఊరికి రావడంతోనే తన తండ్రి కష్టపడి సంపాదించిన ఇల్లును కొనుక్కున్న వ్యక్తి వద్ద నుంచి ఎక్కువ డబ్బుతో కొనుక్కొని రామయ్య నివాసం అని పేరు రాయించింది. తర్వాత రాజు సహాయంతో తన పొలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకొని తిరిగి కొనింది. మళ్ళీ ఎప్పటిలా తల్లిదండ్రుల పూర్వ వైభవాన్ని తీసుకొచ్చింది. తనకు ఇంతకాలం అండగా ఉండి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న రాజుని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు రామయ్య కూతుర్ని చూసి అందరూ అదృష్టజాతకురాలు అంటూ ముక్కు మీద వేలు వేసుకున్నారు.